సిద్దిపేట గడ్డ. కేసీఆర్ అంటే రేవంత్ రెడ్డి గారి కళ్ళు పొరలు వచ్చినాయి. వాడు ఆరు గ్యారంటీలు అయినా నాడు మాట్లాడాలి. సిద్దిపేట దొరికితే తొక్కుతా లంజ కొడుకును. ఒక్కటే హరీష్ రావు ఇంట్లోకి వాళ్ళ గుండె వాళ్ళ గుండె ఎంత, వాళ్ళు ఏ రకంగా ఈ ఇంట్లోకి వచ్చిండ్రు, క్యాంప్ ఆఫీసులు అడిగి ఎట్లా పెట్టిర్రు, క్యాంప్ ఆఫీసులకు వచ్చిన నా కొడుకులను తొక్కుతే తోలు తీస్తా. మాకు ఆరు గ్యారెంటీలు కరెక్ట్ చేస్తే హరీష్ రావు మాట నిలబెడతాడు, తప్పకుండా నిలబెడతాడు. బస్సు ఎవరన్నా పొడిగాయిండా, బస్సు ఎందుకు పెట్టిండు గాడిది, బస్సు అవసరం లేదు. రుణమాఫీ చెయ్యని, ఇరవై ఐదు వందలు ఇయ్యని,
మేము రెండు లక్షల రుణమాఫీ చేసామని చెప్తుండు కదా మరి.
వెయ్యలే, ఎవరికి వేయలే పైసలు. ఈ లక్ష కాడికి వేసిండట, పైసలు రుణమాఫీ కాలే, రైతు బంధు లేదు, ఆ పింఛన్లు రెండు మాటలుగా పెట్టిండు ఈ కొద్ది రోజుల్లో, అన్ని లంగమాటలే. అయినా పర్వాలేదు, కేసీఆర్ తండ్రి లాంటి వాడిని తిట్టుడు. హరీష్ రావు అంటే ఎంత మంచి వ్యక్తి, ఎంత లెక్కల వ్యక్తి, ఆయన బోసపుచ్చుడు, ఆయన క్యాంప్ ఆఫీసులో కాంగ్రెస్ వాళ్ళు అడుగు పెట్టుడు, అది మంచి పద్ధతి కాదు.